గజ్వేల్ 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని అధ్యక్షుడు కుమ్మర సంఘం అధ్యక్షులు నాగపూరి బాబు ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు నాగపూరి బాబు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించిన అమల్లోకి వచ్చిన రోజు 26 జనవరి అన్నారు. గజ్వేల్ మండల కుమ్మర సంఘం భవనం అసంపూర్తిగా ఉండడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ప్రభుత్వం మాపై దయచేసి భవనాన్ని పూర్తి చేసే విధంగా కృషి చేయాలని కోరుతున్నామన్నారు. సంఘంలోని ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న సంఘంలోని సభ్యులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. అనంతరం గజ్వేల్ మండల కుమ్మర సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు కొలిచెలిమి మల్లేశం, సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి నాగపూర్ రమేష్, పోసయ్య తదితరులు పాల్గొన్నారు.
కుమ్మర్ల ఐక్యత! జై కుమ్మర! జై కుమ్మర!
గజ్వేల్ మండల కుమ్మర సంఘం ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవము మా కుమ్మరి సంఘం నాయకుల సమక్షంలో ఈరోజు నిర్వహించుకోవడం మాకు ఎంతో సంతోషకరం. ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 1947లో స్వాతంత్రం వచ్చినాక రాజ్యాంగబద్ధంగా మనకు ఏమి స్వాతంత్రం మనకు అప్పుడు రాజ్యాంగబద్ధంగా లేదు కాబట్టి ఈరోజు జనవరి 26 నాడు బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగబద్ధంగా మనల్ని నిర్మించి మనకు ఒక రాజ్యాంగబద్ధమైన ఒక స్వాతంత్రాన్ని తీసుకొచ్చినందుకు వారికి ఎందరో మహానుభావులకు మనము కృతజ్ఞతలు తెలపాలని మన సంఘం తరఫున కూడా మనము ఎంతో గర్విస్తున్నాము. ఈ మాకు సహకరిస్తున్నట్టు మా సంఘం సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం మాకు మా వెన్న వెంటనే ఉండి మా యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వాళ్ళు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈరోజు మా సంఘంలో ముఖ్యంగా ప్రతి సంవత్సరము క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఈ రోజు కూడా మేము క్యాలెండర్ ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. వారి అందరి సహాయ సహకారాలతోనే మేము ముందుకు పోతున్నాము. ఇంకా యువత కూడా ముందుకు వచ్చి మా సంఘాన్ని కొంచెం ముందుకు తీసుకుపోవాలని కూడా సంఘం సభ్యులకు నేను కోరుతున్నాను. ఏమైనా మనస్పర్ధలు ఏమైనా నా మీద ఉంటే నా మీద కాకుండా సంఘంలో ఉన్నటువంటి ఎవరైనా అభిప్రాయాలు ఏమైనా ఉంటే వారు మాకు తెలుపమని చెప్తున్నాం. ఎందుకంటే సంఘం ముందుకు పోవాలి, సంఘంలో ఉన్నటువంటి సభ్యులు కూడా అందరూ ముందుకు రావాలి. రాను రాను వెనుకపోతున్నట్టు ఆలోచన ధోరణి రాకుండా మనం అందరం ముందుకు పోవాలని కూడా చేస్తున్నా. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మా సంఘం సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై కుమ్మర, జై కుమ్మర, కుమ్మర ఐక్యత, ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా గజ్వేల్ మండల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి గణతంత్ర దినోత్సవం ఎన్నో జరుపుకోవాలని, కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, కుమ్మరి సమస్యలు ఏమైనా ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, మీడియా ద్వారా తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాము. అట్లాగే మండలంలో మండల బిల్డింగు మధ్యలో ఆగిపోయింది. అవి గిట్లా ప్రభుత్వము చూసి ఈ మండల కార్యక్రమంని నిలుపుకోవడానికి ఈ ఆగిపోయిన పనులని త్వరగా నిర్మించాలని కోరుకుంటున్నాము. అట్లాగే కుమ్మరులకు చాలా వెనుకబడిపోయినారు, రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వెనుకబడిపోయినారు. వాళ్ళని ఇట్లా ముందు గుర్తించి వాళ్ళకి ఇట్లా కౌన్సిలర్లలో కానీ, ఇప్పుడు రాబోయే ఎంపీటీసీలో కానీ మున్ముందు వాళ్ళకు అవకాశం కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని మా సంఘం తరపున నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కుమ్మరి సంఘం పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై కుమ్మర! కుమ్మరుల ఐక్యత! కుమ్మరుల ఐక్యత! ఈరోజు మన గజ్వేల్ మండల కుమ్మర సంఘం ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవము మన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాను. ఈరోజు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనము ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ, ఈ స్వతంత్ర సమయంలో, స్వతంత్ర సమరంలో ఈ సోదరులందరూ, మన సంఘం సభ్యులందరూ కలిసి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. సంఘం అభివృద్ధిలో కూడా మన సంఘం నాయకులు కూడా మన వెనువెంటనే ఉండి ఇన్ని రోజులు మనకు సంఘానికి కృషి చేస్తున్నటువంటి మన సంఘం సభ్యులు మరియు నా వెంట వెంట ఉన్నటువంటి కార్యకులు అందరూ మాకు సమంగా చూస్తున్నారని మేము ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సంఘం సభ్యులకు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.